మహాత్మా గాంధీ 76వ వర్ధంతి కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జరిగిన గాంధీజీ వర్ధంతి కార్యక్రమంలో వర్కింగ్ ప్రెసిడెంట్ మస్తాన్ వలీ పాల్గొని గాంధీజీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనేక రంగాల్లో దేశానికి మార్గదర్శకుడిగా నిలిచిన గాంధీజీని ప్రతి ఒక్కరూ స్మరించుకోవాల్సిన అవసరం ఉందన్నారు. అంతరాలు లేని సమాజం రావాలంటే గాంధీ సిద్ధాంతాలను పాటించాలన్నారు. దేశానికి మంచి చేసిన వ్యక్తి సిద్ధాంతాలను ప్రచారం చేస్తూ స్వదేశీ ఉద్యమం కోసం అందరూ కలిసి కృషి చేయాలని కోరారు. కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు లింగంశెట్టి ఈశ్వరరావు, నగర అధ్యక్షులు ఉస్మాన్ తదితరులు పాల్గొన్నారు.
ఈ ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఏదో ఇండియాలో స్థాపించాలి కానీ ఇది పూర్తిగా బ్రిటిష్ వాళ్ళ కనుసన్నల్లో నడిచినటువంటి సంస్థ ఇది. ఆ ఆర్ఎస్ఎస్లో ఉన్నటువంటి గాడ్సే గారు మహాత్మా గాంధీని హత్య చేశాడు. ఇవాళ ఇది గుర్తుపెట్టుకోవాలా. ఆ గాడ్సేని పూజిస్తున్న వారసులు ఎవరయ్యా అంటే ఇవాళ నరేంద్ర మోడీ, మరి అమిత్ షా. ఈరోజు కూడా ఒకవైపున గాడ్సేకి దండేస్తారు, ఒకవైపున మహాత్మా గాంధీకి దండేస్తున్నారంటే భారత జాతిని ఎంత మోసం చేస్తున్నారో ఈ సందర్భం గుర్తు చేసుకోవాలి. ఏది ఏమైనా మహానుభావుడు చూపించినటువంటి జాతికి సంఘటిత చేయడంలో అనేకమైన కార్యక్రమాలు, అది ఉప్పు మీద ట్యాక్స్ వేస్తే ఉప్పుకి వ్యతిరేకంగా ఉప్పు సత్యాగ్రహం, భారత జాతి మీద దుర్మార్గమైన మరి ఆలోచన చేస్తూ ఉంటే క్విట్ ఇండియా అని చెప్పి భారతదేశాన్ని వదిలేయాలండి అని చెప్పి మరి స్వదేశంలో తయారైన వస్తువులే కొనుక్కోవాలనేటటువంటి దానిలో భారత జాతిని సంఘటితం చేసినటువంటి మహానాయకుడు శ్రీ మహాత్మా గాంధీ గారు.